Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి వెన్స్డే వ్లాగ్, మధ్యాహ్నం నుంచి. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి రెడీ చేస్తున్నాం, స్కూల్లో జాయిన్ చేయడానికి వెళ్తాం అనమాట.
హాయ్ ఆద్య, హాయ్ చెప్పు. ఏడకూడదు. ఎక్కడికి వెళ్తున్నావు? ఏ ఎందుకు స్కూల్కా? వెరీ గుడ్. నువ్వు స్కూల్లో జాయిన్ అవుతున్నావా? రెడీ అయిపోతావా? రెడీ అవ్వాలి, ఓకే అని చెప్పు. అజ్జా నానొచ్చే. ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కు.
ఇంకా పిల్లలు అయితే స్కూల్లో జాయిన్ చేసి వచ్చేసాము. టూ థర్టీకి జాయిన్ చేసి వచ్చేసాం అనమాట. అడ్మిషన్ అది తీసుకుని కావాల్సిన స్లేటు, స్లేట్ పెన్సిల్ అవి ఇచ్చి కూర్చోబెట్టొచ్చాము.
ఆద్య అయితే ఫస్ట్ డే స్కూలు. ఈవేళ అయితే ఆద్యాని ఫస్ట్ డే స్కూల్లో అయితే జాయిన్ చేసాము. కూర్చుంది స్కూల్లో, బాగానే కూర్చుంది. ఫ్రెండ్స్ అందరితోటి ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. ఇప్పుడైతే దాన్ని తీసుకురావడానికి వెళ్ళాలి. వర్షం చూడండి ఎలా పడుతుంది, వర్షం వస్తుంది. ఫార్టీ టు ఫోర్ కల్లా రమ్మన్నారు. టైం వచ్చేసి త్రీ థర్టీ అయింది. ఇప్పుడు వర్షం వస్తుంది. దాన్ని జాయిన్ చేసినప్పుడు అయితే స్కూల్లో టూ థర్టీ ఆ టైంకి అయితే జాయిన్ చేసాము. ఇప్పుడు టైము ఒక గంట అలా కూర్చుంటే కొంచెం పిల్లలకు కూడా అలవాటు అవుతుంది కదా అని ఉంచేసాం అనమాట. ఇప్పుడేమో వర్షం వచ్చేస్తుంది, ఎప్పుడు తీసుకురావాలి? ఇప్పుడు స్కూల్లో పర్వాలేదు, స్కూల్ ఫార్టీ ఫోర్ థర్టీ ఆ టైం వరకు ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. కొంచెం వర్షం తగ్గాక వెళ్ళాలి.
ఇంక ఈ వర్షం అయితే అస్సలు తగ్గట్లేదు. త్రీ థర్టీ నుంచి స్టార్ట్ అయింది. ఇంకా అలా నైట్ అంతా పడుతూనే ఉంది ఆ రోజంతాను. చాలా విసుగొచ్చేసింది. పిల్లనేమో ఫార్టీ టు ఫోర్ కల్లా, అంటే ఫోర్ కల్లా అలా టైంకి తీసుకొచ్చేద్దామని మేము అనుకున్నాం అనమాట. ఈ లోపు చూస్తే ఫుల్ వర్షము, అస్సలు వర్షం తగ్గట్లేదు. త్రీ థర్టీ నుంచి స్టార్ట్ అయింది. ఇంకొక టెన్ మినిట్స్లో బయలుదేరిపోతామనగా స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి స్కూల్కి జర్నీ కూడా ఫిఫ్టీన్ మినిట్సేలేండి, ఫిఫ్టీన్ మినిట్స్లోకి వెళ్ళిపోవచ్చు. కానీ అసలు వర్షం తగ్గట్లేదు. స్టార్టింగ్ చిన్న చినుకులే కదా అనుకున్నాం, కానీ ఇంక ఉండే కొద్దీ చాలా పెద్ద వర్షం వచ్చేసింది. ఇంకా ఏం చేయాలో నాకైతే టెన్షన్ అనమాట. అంటే ఏడుస్తుంది కదా, ఫస్ట్ డే కదా, అప్పటికే గంట ఉంచాము. ఇంకా అలా ఆలోచించుకుంటూ ఉండిపోయామన్నమాట. నెక్స్ట్ అయితే ఈరోజు ఆ రోజు వంటలు వచ్చి బెండకాయ ఫ్రై, ములక్కడ చారు పెట్టాను. ఇంకా పాలు అవి తోడు పెట్టేసి పక్కన పెట్టేశాను అనమాట. నెక్స్ట్ అయితే ఇంకొన్ని పెళ్ళి వచ్చాక డ్రాగన్ ఫ్రూట్ కోసిద్దామని ఫ్రూట్ అయితే బయట పెట్టాను. కొంచెం అంగన్వాడీ అలవాటు కాబట్టి ఉంటుంది, కానీ ఎంతైనా భయం కదా కొంచెం. ఎప్పుడు స్కూల్ అలవాటు లేదు కదా ఇప్పటివరకును, అందుకని కొంచెం భయం అయితే నాకేసింది. దానికి అసలు మామూలుగానే ఉందట అక్కడ. ఇంకా పప్పు నానబెట్టాను టిఫిన్లకి, ఇడ్లీలు అవి వేయాలి కదా రేపటి నుంచి డైలీ రొటీన్కి, అందుకని పప్పు నానబెట్టాను. పవర్ కట్ అసలు ఈ వర్షానికి చిరాకు వచ్చేసింది ఆ రోజు నైట్ అంతాను. ఇంకా నాన్న కొంచెం నూకది నానబెట్టేసాను అనమాట. ఇడ్లీ నూకది నానబెట్టాను. పప్పు ఇంకా కడగాలి. పప్పు కడిగేసి ఈ లోపు పప్పు కడిగేలోపు ఈ లోపు నూక నానబెట్టేస్తే గొడవ ఉండదు కదా అని నూనె నూకైతే నానబెట్టేసాను.
పిల్ల అయితే మేము ఇంకా వర్షంలోనే తడుచుకుంటూ తీసుకొచ్చాము పిల్లనైతేను. చాలా విసుగు వచ్చేసింది, ఎంత వర్షం అంటే. ఇంక నేనే వెళ్ళి తీసుకొచ్చాను అనమాట, ఇంకా స్కోప్ లేదు, నేను వెళ్ళి తీసుకొచ్చాను పిల్లని. అంత వర్షము, వర్షంలో తడుచుకుంటూ వచ్చాము. ఇంకా రెయిన్ కోట్ పిల్లకి రెయిన్ కోట్ వేసి తీసుకొచ్చామన్నమాట. ఇంకా వచ్చేటప్పటికి అది వచ్చేటప్పటికి ఫైవ్ థర్టీ అయింది. వచ్చాక కొంచెం కాఫీ ఇచ్చాను, కాఫీలో బిస్కెట్లు వేసుకుని ఇచ్చాను. నెక్స్ట్ అయితే ఇంకోండి ఇంకా డ్రాగన్ ఫ్రూట్ ఇచ్చాను. వర్షం కదా, దానికి కొంచెం అందులోనూ మధ్యాహ్నం పడుకునేదాన్ని కూడా మధ్యలో లేపేశాను నేను. ఒక అరగంట పడుకుందేమో, చాలా తిక్కపెట్టేసింది.
నీ ఫ్రెండ్స్
ఇంటికి వెళ్ళిపోయారు వాళ్ళు.
ఏంటమ్మా?
వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళిపోయారు. నేను ఇంట్లోనే వచ్చాక బండి పెట్రోల్ అయిపోయింది. బండి పెట్రోల్ అయిపోయింది.
స్కూల్ బాగుందా? రేపటి నుంచి స్కూల్కి వెళ్ళిపోతావా?
చదువుకోవాలి పిల్ల, చదువుకోమంటే చదువుకుంటలేరు.
ఓవర్ యాక్షన్ చేయకే, నువ్వు ఇప్పుడు టీచరు కాదు, నువ్వు స్టూడెంట్వి. ఇంకా టీచర్లా నువ్వు మాట్లాడకూడదు వాళ్ళ నుంచి, ఓకే? నువ్వేం మ్యామ్ కాదు, కాదు స్టూడెంట్వి.
మామే నేను స్టోన్ని స్టూడెంట్ని పిలవ.
స్టూడెంటే నువ్వు, మ్యామ్ కాదు, ఓకే? స్కూల్ బాగుంది కదా నీకు? రేపు దింపుతాను నేను, నాన్న దింపేస్తాము. వచ్చేటప్పుడు ఆటోలో వచ్చి, ఓకేనా? నీ ఫ్రెండ్స్ అందరితోటి మాట్లాడు, ఓకే? సరిగ్గా తిను.
అసలు ఎందుకు నాకు చోటు ఉన్నావా?
దేనికమ్మా డౌటు?
అన్నయ్య నీవే పగొట్టే ఉన్నాడు.
ఇప్పుడు అన్నయ్య కూడా ఎందుకు?
అన్నీ అది లాస్ట్లో స్కూల్ స్కూల్ లాస్ట్లో
తిను నువ్వు, గమ్మున తినేసి గమ్మున పడుకుని పోయి రేపు పొద్దున్న గమ్మున లేచిపోతే స్కూల్కి వెళ్ళిపోవచ్చు, ఓకే? క్యారేజ్ పెట్టేస్తాను నీకు. నీకు ఏం కూర వండాలి రేపు?
దుండికి కూర కావాలి.
దొండకాయ ఎందుకు, క్యారెట్ వండుతాను. క్యారెట్ తురుము కూర వండుతాను.
వద్దు, నాకు దొండకాయ కావాలి.
దొండకాయ తినలేవమ్మా నువ్వు, ఫ్రై చేయనా? చెప్పు, చెప్పవే.
ఇవాళ దొండకాయ వచ్చినా
తినేసి గమ్మున పడుకో అయితే, ఓకేనా?
ఇప్పుడు ఇంటి నాకు అడుగుతాం
బట్టలన్నీ మడత పెట్టాలి. వర్షం అస్సలు తగ్గలేదే Aadhya కదా?
కదా, తగ్గలేను ఇంకా.
అలా పడుతూనే ఉంది.
అలాగే పడుతుందమ్మా, పంచలో కూడా అలాగే పడుతుంది.
సరే తినైతే. నీకు నచ్చిందా డ్రాగన్ ఫ్రూట్? జ్యూస్ బాగుందా లేకపోతే ఇలా ఫ్రూట్ దాకా తింటే బాగుందా?
ఇది ఇలా తింటే బాగుంటుంది.
జ్యూస్ బాగాలేదా?
అదే చెప్తాను.
మళ్ళా లెఫ్ట్ లెఫ్ట్కి వెళ్ళలేదు, మర్చిపోయి.
అక్కలే కూర్చొని తిను, నాకు వద్దు.
బాగుంటా అందంగా అందంగా లెఫ్ట్కి.
అది లిప్స్టిక్కా? అదేమి లిప్స్టిక్లే రాదు.
వస్తుంది, జ్యూస్ తాకనే వస్తుందా?
సరే తిను.
Thank you guys for watching the video. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.